వరద బాధితుల సహాయార్థం దాతృత్వం కలిగిన వారు మరియు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని నగరపాలక సంస్థ కమిషనర్ భానుప్రతాప్ ప్రజలను కోరారు. బుధవారం ఏలూరు గోకుల్ కళ్యాణ మండపంలో వరద బాధితుల కోసం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న భోజన వసతి ఏర్పాట్లను ఆయన స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నాలుగు రోజుల పాటు కురిసిన వర్షాల కారణంగా విజయవాడ పరిసర ప్రాంతాలు వరదల్లో మునిగిపోయాయని అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు సూచనలతో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం రెండు పూట్ల ఇరవై వేల మందికి ఆహార పొట్లాలు పంపించామని, బుధవారం ఉదయం ఇరవై వేల మందికి సరిపడా టిఫిన్ మరియు మధ్యాహ్నం పదివేల మందికి భోజనాలు, ఐదు వేల పాల ప్యాకెట్లు పంపించామని తెలిపారు. రోజు రాత్రి కూడా పదివేల మందికి భోజనం ప్యాకెట్లు పంపిస్తున్నామని అన్నారు. అయితే స్వచ్ఛంద సంస్థలు, దాతృత్వం కలిగిన వారు ఆపదలో ఉన్న వారికి ఆపన్నహస్తం అందించాలని కోరారు. అదేవిధంగా వంటలు ప్యాకింగ్ చేస్తున్న ప్రాంతాలను నిత్యం పర్యవేక్షిస్తూ మంచి నాణ్యత కలిగిన భోజనం పంపిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీర్లు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. గత వారం రోజులు బట్టి కురుస్తున్నటువంటి భారీ వర్షాల మూలంగా విజయవాడ నగరంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమైన జలమయమైనటువంటి విషయం మనందరికీ తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు, గౌరవ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోటి ప్రతిరోజు కూడా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు టార్గెట్ల వారీగా మా సిబ్బంది సహకారంతో ఇవంతా కూడా ప్రిపేర్ చేసి ప్యాక్ చేయించి ఇన్ టైంలో అక్కడ డెలివరీ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నిన్న ఈరోజు one lakh one lakh water packets కూడా ఏలూరు కార్పొరేషన్ నుంచి పంపించి ఉన్నాము. ఈ విధంగా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఆదేశాలన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ దానికి సహకరిస్తున్నటువంటి సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి ఈ వరద బాధిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి కూడా అందరూ ఆపన్నహస్తాన్ని అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి.